కేంద్ర ప్రభుత్వం ఏపీకి పెద్ద ఎత్తున నిధులు విడుదల చేయడం పట్ల బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ హర్షం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం అప్పులకు మాత్రమే పరిమితమైందని అన్నారు. ఎన్డీఏ భాగస్వామి పార్టీలన్నీ కలిసి ఏపీకి నిధులు తీసుకురావడంలో సక్సెస్ అయ్యారంటున్న బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్తో మా ప్రతినిధి హరీష్ ఫేస్ టు ఫేస్.
కేంద్రం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ఏపీకి కేటాయింపులు పెరగడం, అదేవిధంగా పోలవరం, అమరావతి రాజధానికి సంబంధించినటువంటి నిర్మాణానికి సంబంధించినటువంటి నిధులు 15,000 కోట్ల రూపాయల ఆర్థిక సహాయం చేయడం, మొత్తం అంతా కూడా ఒక్కసారిగా ఎన్డీఏ భాగస్వామిలో ఉన్నటువంటి ఏపీకి కేంద్రం నుంచి నిధులు రావడం పట్ల హర్షం వ్యక్తమవుతుంది. మనతో మాట్లాడేందుకు శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా చూడాలి గతంలో ఎప్పుడు లేనిటువంటి స్థితిలో ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ఎలా చూడాలి?
ఇవాళ కొత్తగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలకి ఒక భయాన్ని పోగొట్టి ఒక నమ్మకాన్ని ఏర్పరిచింది. జగన్మోహన్ రెడ్డి గారి దుర్మార్గ పాలన అంతం చేసింది. దానికి ఇవాళ కేంద్రంలోని బడ్జెట్ మేమున్నాం అండగా రాష్ట్ర ప్రభుత్వానికి, మేము అన్ని రకాలుగా ఆదుకుంటామని అక్కడ ఉన్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలోని ఎన్డీఏ ప్రభుత్వానికి రాష్ట్ర ప్రజలకు ఒక నమ్మకం కల్పించింది. దాదాపు అన్ని ఇష్యూస్, అమరావతి, పోలవరం, ఇండస్ట్రియల్ కారిడార్సు, అలాగే విభజన హామీలు 10 అంశాలు స్పెసిఫిక్గా బడ్జెట్లో మన కోసం మెన్షన్ చేశారు. ఇవాళ చాలా మంచి రోజు. చాలా ఒక ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక నమ్మకం ఏర్పడింది. ఈ రాష్ట్రాన్ని కేంద్రంలో ఉన్న ప్రభుత్వం అన్ని రకాలుగాను అండగా నిలబడి ఈ రాష్ట్ర అభివృద్ధిలో చంద్రబాబు నాయుడు గారు చేసే మంచి పనులకి అన్నీ అండగా ఉంటారు. ఎందుకంటే ఆయన విజన్కి తగ్గట్టు ఆయన కోరిక మేరకు కేంద్రంలో బడ్జెట్ కేటాయింపులు చేశారు. తప్పకుండా చాలా చాలా సంతోషించాల్సిన విషయం.
అంటే కేంద్రం ఇచ్చేటువంటి నిధులకు సంబంధించి పోలవరం చూసుకుంటే కనుక దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్నటువంటి విషయం, కాపర్ డ్యామ్కి సంబంధించినటువంటి ఇతరత్రాగా కూడా జరిగినటువంటి, కానీ ఆ పోలవరం పూర్తి అయితే కానీ పూర్తిగా ఏపీకి సంబంధించిన రూపురేఖలు కూడా మారిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో పోలవరం నిధులు ఇవ్వడం కూడా ఎలా చూడాలి అంటే వచ్చేటువంటి నిధులకు సంబంధించినటువంటి వ్యవహారం ఏపీకి ప్రాధాన్యత ఇవ్వటం, ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యంగా ఉండటం ఎలా?
తప్పకుండా పోలవరం జగన్మోహన్ రెడ్డి అభివృద్ధిని ఆపల, జరిగిన అభివృద్ధిని వెనక్కి తీసుకెళ్ళాడు. అంటే ఒక కట్టిన డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతినే విధంగా ఆయన చేసుకొచ్చారు. అన్నీ ఇక్కడ అమరావతిలో కూడా బిల్డింగ్లు ఎన్ని చేసిన చోటనే ఆపాలో, ఎన్ని మళ్ళీ శాంతం నీళ్ళలో మునిగి ఉన్నాయి, కొన్ని 2 ఫ్లోర్లు మునిగి ఉన్నాయి, అలా సెల్లార్స్ అన్నీ త్వరలోనే తేలుతాయి. కానీ ఇవాళ కేంద్రం తీసుకున్న నిర్ణయం తప్పకుండా రాష్ట్ర ప్రజలకు ఒక నమ్మకం క్రియేట్ చేసింది. తప్పకుండా కేంద్రంలో ఉన్న ప్రభుత్వం రాష్ట్రానికి అండగా ఉండమని ఎప్పుడూ కేటాయించనని నిధులు, ఎప్పుడూ కేటాయించనని ఇష్యూస్లో ఇవాళ చేశారంటే ఆంధ్రప్రదేశ్కి ఎంత ఇంపార్టెన్స్ కేంద్రం ఇస్తుందో తెలుస్తాను.
అంటే గత ప్రభుత్వం చూసుకుంటే కనుక అప్పులు తీసుకొచ్చారు, అప్పులతో నిండిపోయిందని చెప్పి కూడా ఎన్డీఏకి సంబంధించిన మీలాంటి పార్టీలు, మీలాంటి సీనియర్లు కూడా చాలా వరకు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు కేంద్రం నుంచి నిధులు వస్తున్నాయి. అంటే గతంలో కూడా ఎక్కడ కూడా నిధులు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు, ఇచ్చినా కూడా నామమాత్రం నిధులు ఇచ్చారు, ఇచ్చినా కూడా రికార్డ్స్లో మాత్రమే ఉన్నటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు ఎలా ఉండబోతుంది?
నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు వెళ్ళినా ఆయన అప్పుల కోసమే తప్ప అభివృద్ధి కోసం ఎప్పుడూ ఆయన అడగలేదు. ఉరికినే ప్రెస్ నోట్ రిలీజ్ చేయటమే తప్ప అడిగిన దాఖలాలు ఎక్కడా లేదు. ఇవాళ డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్ ముందు వెళ్ళి ఆయన ఫలానా పని కోసం వెళ్ళానన్నారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆయన వచ్చిన పని ఇది అని చెప్పి ఆ బడ్జెట్లో రుజువైంది. ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేయటం తప్ప వేరే ఎజెండా లేదు. ఇవాళ రాష్ట్రానికి కావాల్సింది కానీ అన్నిట్లోకి ముందు ఉన్న ఆంధ్రప్రదేశ్ అన్ని రకాలుగా వెనకబడిపోయింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ నమ్మకం ఏర్పడింది. డెఫినెట్గా ఈ రాష్ట్రాన్ని మనం ముందుకు తీసుకెళ్ళచ్చు.
మీరు వెళ్తున్నారా ఢిల్లీ వెళ్ళి ప్రధాని కలవడం కానీ ఇలాంటి నిధులు ఇచ్చినటువంటి?
తర్వాత ఒకసారి మేము బీజేపీ ఒకసారి మా అధ్యక్షురాలు వాళ్ళందరూ మాట్లాడుకుని వెళ్ళి కేంద్రంలోకి వెళ్ళి వాళ్ళని అభినందించారు.
ధన్యవాదాలు. మొత్తం మీద చూసుకుంటే కనుక కేంద్రం నుంచి వచ్చినటువంటి నిధులకు సంబంధించినటువంటి వ్యవహారం గతంలో ఎన్నడూ లేని విధంగా జరిగినటువంటి నిధులు విడుదల, ఇంకోవైపు కేంద్రం ఏపీ పట్ల చూపినటువంటి సానుకూల దృక్పథం, పోలవరం రాజధానికి, అమరావతి రాజధానికి సంబంధించినటువంటి వ్యవహారంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జరిగిన నిధులు కేటాయింపు పట్ల ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే గత ప్రభుత్వం కేవలం అప్పులకు మాత్రమే పరిమితమైనటువంటి నేపథ్యంలో ఇప్పుడు నిధులు తీసుకురావడం కూడా ఎన్డీఏ భాగస్వామ్యంలో పార్టీలో ఉన్నందుకనే సాధ్యమైందని కూడా కామినేని శ్రీనివాస్ స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews, Amaravati నుంచి.